హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు మనం తెలుసు కదా, ఈ దుంపలు మనకి కరపెండలం దుంపలు అంటారు వీటిని. మొన్న చిలకడ దుంపలు స్వీట్ తయారు చేసానా, తర్వాత చిలకడ దుంపలు బెల్లం దుంపలు చేసానా, ఇవి కరపెండలం దుంపలు ఇవి. అయితే దీన్ని కూరలో కూడా వేసుకుంటారండి. విలేజెస్లో చిన్న చిన్న పల్లెటూళ్ళు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా నా చిన్నతనంలో మాకు కూడా ఉండేవారు ఇది. లేదా కారం వేసి ఉడకబెట్టేవారు. బెల్లం పాకం వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు, కారం వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు ఈ దుంప. ఓకేనా? ఈ దుంప కూడా మంచిదండి తింటే. బంగాళదుంప ఒక్కటే మనకి హెల్త్కి మంచిది కాదని చెప్తారు. ఎందుకంటే మోకాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళని డాక్టర్లు బంగాళదుంప వాడొద్దని చెప్తారు. కానీ ఈ దుంప ఎవరైనా తినచ్చు. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు ఈ దుంప, ఏం కాదు. ఇందులో పిండి పదార్థం ఉంటుంది. కొంచెం హెల్త్ బాగోని లేని వాళ్ళు కొద్దిగా తక్కువ తినాలి. ఇలా మనలాంటి వాళ్ళు ఎవరైనా ఏదైనా దుంపలు తినచ్చు. ఓకేనండి. ఈ దుంపను మనం ఈరోజు చక్కగా నీట్గా కడిగేసి దీన్ని పొట్టు తీసేసి దీన్ని బెల్లం వేసి నెయ్యి వేసి చక్కగా స్వీట్ తయారు చేద్దాం. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు మనం ఒక కిలో తీసుకున్నాం అనుకోండి, అలా ఇంటిల్లి పాతికి తినచ్చు. ఓకేనా? ఇవి కిలో దుంపలు. ఇవి కిలో దుంపలకి హాఫ్ కిలో బెల్లం కూడా నేను వేయనండి, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఏది చూపిస్తాను మీకు. కిలో దుంపలు కదా, ఇప్పుడు నీట్గా కడిగేసి దీన్ని శుభ్రంగా దీని మీద ఉన్న పొట్టు అది తీసేసి ఎలా ఉడకబెట్టాలి ఏంటి, ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇప్పుడు నీట్గా కడిగేస్తారు. కడిగేసిన తర్వాత దీని మీద ఉన్న తొక్కంతా తీసేస్తాను. ఓకేనా? చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి, శుభ్రంగా మనం ఏం చేస్తామంటే దీన్ని దీన్ని ఉన్న పొట్టంతా తీసేసి దలసరిగా ఉంటుంది అనమాట, చెక్కులాగా వస్తుంది. దాన్ని శుభ్రంగా మనం తీసేసుకొని నీట్గా రెండుసార్లు కడిగేసి మళ్ళీ మనం ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకొని కరెక్ట్గా ఒక లోటాతో లోటాడు వాటర్ వేసి కరెక్ట్గా రెండే రెండు విజిల్, ఇందులో సాల్ట్ కానీ ఇంక ఏమి వేయం, రెండు రెండు విజిల్ వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించి కుక్కర్లో వేద్దాం. కుక్కర్లో వేసాము, వాటర్ వేసాము, రెండే రెండు విజిల్ అండి, ఇంకా అంతకుమించి అవసరం లేదు. రెండు విజిల్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా రెండు విజిల్లు. ఇవి దుంపలు ఎంత సన్నగా ఉన్నా సరే పీచులా ఉంటాయండి, అంటే ముదిరిపోతాయి అన్నమాట. ముదిరిపోయి మళ్ళీ అదే దుంప నుంచి ఏర్లాగా ఏర్పడిపోతుంది, పీచు పీచు కింద ఉంటుంది. అందువల్ల ఇది చాలామందికి ఈ పీచు తేగలు తినమని చెప్తారు కదా మనల్ని, తేగలో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది అనేసి చెప్తారు కదా. అలాగే ఈ దుంపకు కూడా పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది. అలాగా తినచ్చు.
అది తొందరగా ఉడకదు, గట్టిగా ఉంటుంది. ఆ పీచు లేని దుంప అయితే చక్కగా పిండిలాగా ఉడుకుతుంది అనమాట. బెల్లం పానకంలో వేసినప్పుడు చాలా బాగుంటుంది అది. ఆ పిండిలా ఉన్నది నేత దుంప అనమాట. ఇప్పుడు కొంచెం సంక్రాంతి నెలలో అయితే మనకి దుంపలు తీస్తారు. డిసెంబర్ ఆ నెలలో అయితే ఈ దుంపలు ఎక్కువ తోటలు అప్పుడే తీస్తారు, చలికాలంలో ఎక్కువ తీస్తారు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి కానీ ముదిరిపోతాయి అనమాట. దుంప అనేది ముదిరిపోయి సన్నగా వస్తాయి. అప్పుడైతే మంచి పాలులో ఉంటుంది, పాలుతో ఉన్నట్టు ఉంటుందండి దుంప తింటుంటే. ఆ దుంప కోసేటప్పుడే చేతి నిండా పాలులాగా వస్తాయి. ఓకేనా? అది తినడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు మనం కరెక్ట్గా రెండే రెండు విజిల్లు వేద్దాం. రెండు విజిల్లు వేసి అప్పుడు బెల్లం పాకం ఎలా పట్టుకోవాలన్నది మీకు చూపిస్తాను. ఓకేనా? చూడండి, పిల్లలకి ఇలా కనుక చేసుకుని ఒక రెండు కేజీలు దుంపలు వేసి ఒక కిలో బెల్లం వేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి పడద్దు, ఇంకేమీ పడదండి, మనం చేసుకోవటమే పని. అలా అట్టే పెట్టారనుకోండి, చక్కగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నారనుకోండి ఫ్రిడ్జ్లో, పిల్లలు అడిగినప్పుడల్లా స్వీట్ అడిగినప్పుడు స్వీట్ ఇష్టంగా తినే పిల్లలకి ఇంట్లో స్వీట్లు కాదండి మనం తయారు చేయాల్సింది. ఇలా చిలకడ దుంపలు స్వీట్ వేసి, ఇలా ఇలా కరపెండల దుంపలు స్వీట్ వేసి ఇలాగా స్వీట్ అనేది మనం పిల్లలకి తినిపించవచ్చు. ఓకేనా? స్వీట్ అంటే మనం కొట్ల మీద కొనుక్కునే స్వీట్లు అవి కాదు. దీన్ని ఒక్క రెండు ఒక ఐదు నిమిషాల్లో రెండు విజిల్స్ కూడా వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత మీకు ఎలా ఉడికాయి, బెల్లం ఎంత వేస్తాను అనేది చూపిస్తాను. ఓకేనా? రెండు విజిల్ అయిపోతారు. రెండు విజిల్ అయినాయండి. ఇప్పుడు మనం మూత కాలుతున్నాయి, ఎంత బాగా ఉడికిపోయింటే ఉన్నాడు ఒకసారి చూపిస్తాను. కాలిపోతుంది, ఆవిరి పట్టేస్తుంది కదా. అదిగో చూసారా ఎలా ఉడికిపోయినాయో. ఇప్పుడు మనం దీంట్లో ఉన్న వాటర్ వంపేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదా ఇందులో ఉడికింది, అదిగో ఇది వంపేసుకుందాం. వంపేసుకొని అప్పుడు బెల్లం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? వాటర్ వంపేద్దారు. ఇదిగోండి చక్కగా వాటర్ది వంపేసాము. చాలా బాగా ఉడికిపోయింది దుంపలు. ఇగో చూసారా, పిండిలాగా ఉడికిపోయమాట. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ అంతా వంపేసా కదా, బెల్లం వేసేద్దారు. బెల్లం పాకం పట్టేస్తారు. కిలో దుంపలండి. కిలో దుంపలు అయితే ఏమైందంటే ఒక దుంప పెద్ద దుంప పాడైపోయింది. ఓకేనా? అంటే ముప్ప ముప్పావు కిలో ఉండుంటాయి ఈ దుంపలు. పెద్ద దుంప పాడైపోయింది, ఒక దుంప పనిచేయలేదు, నల్లగా వచ్చేసింది లోపల. అందుకనేసి అది దానివల్ల ఉన్నది చెడిపోతుంది అని చెప్పేసి టేస్ట్ తీసి పక్కన పడేస్తాను అది. ఇంక ఇందులో మనం నీళ్ళు కానీ ఇంక ఏమి వేయము. దీన్ని ఒక్క స్పూను నెయ్యి వేసి మూత పెట్టేసుకొని ఒకే ఒక విజిల్ అయిపోద్దారు, లేదా రెండు విజిల్ రెండు విజిల్ అయిపోద్దాం కంపల్సరీ. బెల్లం పాకం రావాలి కాబట్టి ఒక విజిల్ కాదు, రెండు విజిల్ వేపిద్దాం. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను నెయ్యి వేసి రెండు ఎలాచీలు చెదకొట్టి వేద్దాం. ఓకేనా?
ఇదిగోండి రెండు ఎలాచీలు, తర్వాత ఒక్క పెద్ద స్పూన్తో స్పూన్ నెయ్యి వేసాను. ఒక్కసారి మనం ఇంకా ఏ వాటర్ కానీ ఏమి వేయం కదా. బెల్లం ఎంత వేసాను అనుకుంటారు మళ్ళీని. బెల్లం నేను పావు కిలో వేసానండి. ముప్పావు కిలో వచ్చిన దుంపలు పావు కిలో మాత్రమే బెల్లం వేసాను నేను. సరిపోతుంది ఈ స్వీటు, మరీ ఎక్కువ స్వీట్ తినేయకూడదు, ఓకేనా. పిల్లలకైనా సరే అస్తమానం ఇంత స్వీట్ పెట్టేసినా దగ్గులు వచ్చేస్తాయి. ఈ స్వీట్ సరిపోతుంది. దీన్ని మళ్ళీ పాకం కింద వచ్చేస్తుంది కదా చక్కగా. ఈ ఈ దుంపలో ఉన్నది ఈ బెల్లం పాకం ఏదైతే ఉందో ఈ దుంపకే కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఇంతకుమించి వేసుకోక్కర్లేదు. స్వీట్ ఎక్కువ తిన్నా వేస్ట్, అవసరం లేదు, సరిపోతుంది ఈ స్వీటు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా రెండు విజిల్ వేపిద్దాం. ఇంక ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదండి, మీకు చూపిస్తాను నేను ఎంత బాగా వస్తుంది అన్నది స్వీటు, ఓకేనా. రెండంటే రెండు విజిల్ వేపిద్దాం. వేపించి అప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా. ఉండండి ఒక్కసారి స్టవ్ వెలిగిద్దాం మళ్ళీ. ఇప్పుడు రెండు విజిల్ అయిపోయి చూసారా, ఒకసారి చూపిస్తాను. ఈ పాకం పీల్చేసుకుంటుంది. మనం ఒక్కసారి చల్లారిన తర్వాత దగ్గరికి అయిపోద్ది అన్నమాట. చూసారా, వాటర్ కానీ ఏమీ పోయలేదు మనం. ఇంకండి దుంపలు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇదిగో ఎంత బాగా ఉడికిపోయి చూసారా. అయ్యో చూడండి, పాకం ఎక్కడైనా మిగిలిందా? పలచగా లేదు కదా, చూసారు కదా. ఒక్కసారి ఇలా కలిపేసుకుంటే ఉన్న పాకాన్ని కూడా పీల్చేసుకుంటామన్నమాట. దీన్ని ఇప్పుడు మనం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎలాచి అది వేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంతమంది మిరియాలు కూడా వేసుకుంటారు, నేను వేయలేదు. మిరియాల పొడి కూడా చల్లుతారు, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసుకుందాం. చూసారా ఎంత అందంగా ఉన్నాయో దుంపలు చూడటానికి. అలాగే తింటే కూడా చాలా రుచిగా ఉంటాయి. వేడి వేడి కరపెండలం బెల్లం వేసి దుంపలు, బెల్లం దుంపలు అన్నమాట. ఇవి చక్కగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా కొంచెం కొంచెం తీసి చక్కగా ఒక స్పూన్ వేసి ఎత్తే చక్కగా తింటారు పిల్లలు. అలాగే ముసలి వాళ్ళు ఉంటారు కదా, పళ్ళు లేని వాళ్ళు, వాళ్ళకి కూడా పెట్టచ్చు. అందుకనే నేను బెల్లం తక్కువ వేసి చూపించాను మీకు. షుగర్లో బీపీలు ఉన్నాయి కదండి పెద్దవాళ్ళకి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆల్రెడీ షుగర్ బీపీ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా స్వీట్ ఇలా తక్కువ చేసుకొని తక్కువ వేసుకొని స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా, బెల్లం పాకం అది బాగా పట్టి, ఓకేనా. మీరు కూడా ట్రై చేయండి ఇలాగ ఒక్కసారి ట్రై చేసి. రాని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను, వచ్చిన వాళ్ళైతే ఆల్రెడీ మనకన్నా బాగా చేస్తారు వాళ్ళు. ఆ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కర్రపెండలం దుంపలు ఇలా బెల్లం వేసుకొని చక్కగా స్వీట్ తయారు చేసుకోండి, ఓకేనా. ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.